శ్రోతలందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం చెప్పుకోబోయే కథ రామయ్య మిఠాయి వ్యాపారం. సీతాపురం గ్రామంలో రామయ్య సోమయ్యలు బెల్లం మిఠాయి అమ్ముతూ ఉండేవారు. వాళ్ళ మిఠాయికి ఊళ్ళోనే కాక చుట్టుపక్కల గ్రామాల్లోనూ మంచి పేరుంది. ఇద్దరూ మంచి మిత్రులే గాని మనస్తత్వంలో మాత్రం కొద్దిగా తేడా కనిపించేది. రామయ్య పేదసాదలను కాస్త చూసి అమ్మేవాడు. పిల్లలైతే కొసరు ఎక్కువ పెడతాడని అతడి కొట్టికే పరిగెత్తేవాళ్ళు. సోమయ్య దీనికి పూర్తిగా విరుద్ధం. లాభం మీదే దృష్టి, తక్కిన విషయాలు అంతగా పట్టించుకునేవాడు కాడు. ఒకసారి పండుగ సందర్భంగా రామయ్య తన కొట్టులో తాజా మిఠాయిని సిద్ధం చేసి పెట్టాడు. ఏవో కారణాల వల్ల సోమయ్య ఆ రోజు కొద్దిపాటి సరుకుతో అంగట్లో కూర్చోవలసి వచ్చింది. అంతలో అటుగా వస్తున్న శరభయ్యను చూసి సోమయ్య ఒక్క క్షణం కంగారు పడ్డాడు. శరభయ్య పక్క ఊరి పెద్ద రైతు. సీతాపురం వచ్చాడంటే తప్పకుండా పెద్ద మొత్తంలో మిఠాయి కొని పట్టుకు వెళ్తాడు. శరభయ్య వచ్చి రాగానే తమ ఇంట్లో జరిగే శుభకార్యానికి ఎక్కువ మిఠాయిలు కావాలి అన్నాడు. టోకు బేరం చేజారిపోయినందుకు సోమయ్య మనసులో తనను తాను నిందించుకుంటూ, క్షమించండి బాబు, అంత మిఠాయి లేదు, ఈసారికి రామయ్య కొట్టులో కొనుక్కోండి అని చెప్పి తనే అతన్ని రామయ్య కొట్టుకి వెంట పెట్టుకుని వెళ్ళాడు. కొట్టుని సమీపిస్తూ, రామయ్య, పొరుగురు శరభయ్య గారు వచ్చారు, అదృష్టమంటే నీదే, ఈరోజు నీ పంట పండింది అన్నాడు సోమయ్య. మొత్తం మిఠాయి మూటకట్టు అంటూ శరభయ్య సంచిలోంచి డబ్బు పైకి తీయబోయాడు. అంగట్లో సరుకంతా మీకొక్కరికే అమ్మేస్తే నా వద్ద రోజూ వచ్చి కొనుక్కునేవారికి ఇబ్బంది కదా అన్నాడు రామయ్య. నువ్వు వ్యాపారివి, ఎవరికి అమ్మితే ఏం, నీ డబ్బు నీకు ముట్టుతున్నప్పుడు అని అన్నాడు శరభయ్య. పండుగ పూట పేదాసాదా వస్తారు మిఠాయి కోసం, వాళ్ళను నిరా నిరాశపరచలేను. కావాలంటే మీరు ఇంతగా అడుగుతున్నారు కాబట్టి ఐదు వీసలు ఇస్తాను, తీసుకువెళ్ళండి అన్నాడు రామయ్య. శరభయ్య ముఖం చిట్లించి, ఇదిగో నీ సరుకు రెండింతల ధర ఇస్తున్నాను, ఇక ఆ మాటలు ఆడకుండా మొత్తం ఇవ్వు అన్నాడు ఆజ్ఞాపిస్తున్నట్లు. క్షమించండి బాబు, మీరు ఎంత డబ్బిచ్చినా మొత్తం సరుకు మీ ఒక్కరికే అమ్మలేను అని చెప్పి రామయ్య తన వ్యాపారం చూసుకోసాగాడు. నేనెవరో తెలుసా? మీ గ్రామాధికారికి చాలా కావలసిన వాణ్ణి అని హెచ్చరించాడు శరభయ్య. సోమయ్య కూడా రామయ్యను ఒప్పించే ప్రయత్నం చేయబోయాడు. అయితే వారి ఊళ్ళో వాళ్లకు లేకుండా చేసే లాభం కోసం మొత్తం ఒక్కరికే అమ్మడానికి రామయ్య ఒప్పుకోలేదు. అవమానంతో కుతకుతలాడిపోయాడు శరభయ్య. గ్రామాధికారి ఆ దూరంలో ఎక్కడో కనిపించడంతో పెద్ద కేక వేసి పిలిచి ఆయన దగ్గరికి రాగానే, చూశారా ఈ రామయ్యకి ఎంత తలబిరుసో అని అంటూ గడగడా విషయం చెప్పి మీరన్నా ఒప్పించండి అన్నాడు.
ఏం రామయ్య, శరభయ్య గారికి మిఠాయి అమ్మలేవా అని అడిగాడు గ్రామాధికారి. రామయ్య తన అభిప్రాయాన్ని వివరించి వినయంగా చెబుతూ ఉండగా, తాతయ్య జిలేబీ అంటూ ఇద్దరు కుర్రాలు పరిగెత్తుకుని వచ్చి రామయ్య చేతిలో డబ్బులుంచారు. రామయ్య జిలేబీ పొట్లం కట్టి, ఇందాక సరుకంతా ఆ పెద్ద మనిషికే అమ్మేసి ఉంటే ఇప్పుడు ఈ పిల్లలకు మిఠాయి ఇవ్వగలనా అంటూ పొట్లాలను పిల్లలకిచ్చాడు. శరభయ్య ఉన్నవారు కావాలంటే పట్నం వెళ్ళి కొనుక్కోగలరు, పండగ పూట మన ఊరి పిల్లలు ఎక్కడికి పోతారు అన్నాడు రామయ్య మళ్ళీ ఎంతో వినయంగా. అప్పుడు శరభయ్య ఇలాగంటున్నాడు, ఈ పొగరుబోతు ఇస్తానన్నా నాకు వద్దు, ఇతడి మిఠాయి ఎవడికి కావాలి, నేను పట్నం వెళ్ళి కొనుక్కుంటాను అంటూ అక్కడి నుంచి విసురుగా వెళ్ళిపోయాడు శరభయ్య. పిల్లలు అతడిచ్చిన కొసరు మిఠాయిని అక్కడే లొట్టలు వేస్తూ తినసాగారు. వాళ్ళకేసి సంతోషంగా చూసిన గ్రామాధికారి రామయ్య వ్యాపార ధర్మాన్ని మనసులోనే మెచ్చుకున్నాడు. చేసేది చిన్న వ్యాపారమే అయినా అది అందరికీ ఉపయోగపడాలి, తన ఒక్కడికి మాత్రం లాభం వస్తే చాలదు అని ఆలోచించే అతడి దొడ్డబుద్ధికి ఎంతో సంతోషించాడు. అన్నట్టు మరిచాను రామయ్య, నేను వచ్చిందే మా పిల్లలకు మిఠాయి కోసమని, నాకు ఒక వీస ఇవ్వు. వీస అంటే ఒక కేజీ అన్నమాట. శరభయ్యకు మొత్తం అమ్మేసి ఉంటే నాకు లేకుండా పోయి ఉండేది అంటూ మిఠాయి కొనుక్కొని వెళ్ళిపోయాడు గ్రామాధికారి. సోమయ్య మిత్రుణ్ణి ఆప్యాయంగా చూస్తూ ఉండిపోయాడు.
విన్నారు కదండి రామయ్య బుద్ధి ఎంత మంచిదో. ఇక కథ కంచికి, మనం ఇంటికి. నమస్తే.